జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు, పదహారో తారీఖు మంగళవారము అష్టమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము సప్తమితో ముగిసేటటువంటి పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ మకర రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు, అర్ధమాస ఫలితాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ మకర రాశి కలిగిన వారికి ముఖ్యంగా కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తన అనుకున్నటువంటి వ్యక్తుల వలన కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు అధికమైనటువంటి ఏర్పడే ప్రభావాలు మాత్రము ఈ సమయకాలంలో జరుగుతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో పిల్లలు సరిగా మాట వినకపోవటము, పిల్లల గురించి కొంచెం ఆందోళనగా కంగారు పడే పరిస్థితులు, అంటే సహజంగానే వీరు కొంచెం భయస్థులతో కూడినవి, కొంత ధైర్యం తక్కువతో కూడినటువంటి పరిస్థితులు, ఏదైనా మొండిగా నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం వీరికి ఉండవు. దీనికి తోడు పిల్లల పరిస్థితులు కొంచెం వాళ్ళ యొక్క ప్రవర్తనల విధానాలు సరిగా లేకపోవటం వలన, ఇంట్లో భార్యాభర్తల మధ్య కొంచెం మాటకు మాటకు వ్యతిరేకత వలన, ఏదో అనవసరమైన విషయాల్లో బయటికి వెళ్ళి అక్కడేదో కొన్ని గొడవలు, అనుకోని కొంత పరిణామాలు, బంధుమిత్రుల్లో ఏదో మాట వాగ్వాదాలు, ఏదైతే కొంచెం సమయానికి ధనము చేతిలో లేక కొంచెం ఎక్కడ నలుగురిలో కూడా మనం కొంచెం ఇబ్బంది పడతామనేటటువంటి ఆర్థికంగా బలం లేకపోవటం వల్ల ఎప్పుడైతే మనిషికి పిరికి తయారవుతుందో, ఈ ఆర్థికంగా బలంగా లేని పరిస్థితి, కుటుంబంలో పిల్లలకు సంబంధించినటువంటి పరిస్థితులు, ఇంట్లో భార్యకు కూడా భర్త నుంచో భర్త భార్య నుంచో, తర్వాత ఫ్యామిలీ పరంగా అంత సౌఖ్యత సంతోషము లేకుండా కాస్త గందరగోళంగాను అంత కాస్త కలివిడి లేని పరిస్థితులతో కొంచెం టెన్షన్ టెన్షన్గా జరిగేటటువంటి సమయకాలం అవుతూ వలన స్త్రీలలో కానీ పురుషులలో కానీ పెద్దగా మీకు అంత మనసు సాటిస్ఫాక్షన్ కలిగి అంత హ్యాపీనెస్తో కాకుండా కాస్త గజిబిజి గందరగోళంతో కొంచెం ప్రశాంతం లేనటువంటి పరిస్థితులతో కొద్దిగా ఇబ్బందికరంగా ఈ సమయకాలం అంతా సాగే పరిస్థితులు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. దానికని ఇంట్లో ప్రతి ఒక్కరితో కూడా వ్యతిరేకతలు, గొడవలు పెట్టుకోవద్దు. కొంతవరకు ఏం చేయాలంటే కొన్ని సందర్భాల్లో ఈ పదిహేను రోజుల కాలం చూసి చూడనట్టుగా అట్లా వదిలేయాలి. ప్రతిదానికి రియాక్ట్ అవ్వటము, చిన్న చిన్న సమస్యలకి మరీ గొప్పగా ముందుకు వెళ్ళటము, ఈ పని నేను ఎందుకు చేయలేను, వీరు నా మాట ఎందుకు వినట్లేదు అనే విధంగా మీ ధైర్యాన్ని, మొండితనాన్ని ప్రదర్శిస్తే తర్వాత మీకే ప్రమాదాలు జరిగేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అదే మాదిరిగా కొంచెం రుణాలు సమస్య, ఆర్థిక పర సమస్య అయితే మీకు ఈ సమయకాలంలో పెద్దగా మీ మీద అంతగా ఎఫెక్ట్ పడదు. అంటే కొత్తగా రుణాలు చేయాల్సినవి కానీ, అలాగనే ఆర్థికంగా తినే దాంట్లో ఉండే దాంట్లో మాత్రం ఇంతకు ముందు ఉన్న దాంట్లో మీరు సమకూర్చుకుంటూ పర్వాలే, అప్పటి వరకు మీకు ఆర్థికంగా ఉండేదానికి తినేదానికి ఉంటుంది. కానీ నూతన నిర్ణయాలు లేనిపోయినటువంటి అంత అప్పులు పాలయ్యేటటువంటి ప్రమాదాలు ఏమి లేవు. కుటుంబ వ్యవహారాల్లో మాత్రము కొంచెం పట్టి పట్టినట్టుగా కొన్ని పనులు అయ్యి అవనట్టుగా, చేతికి అందాల్సిన డబ్బు దగ్గరికి రావటం ఆగిపోవటం, అనుకున్న పని అవుతుంది అనుకున్న రాగానే ఏదో ఒక సమయంలో ఆటంకం ఏర్పడటం, వెనక తిరిగి వెళ్ళిపోవటం, చేజిక్కించుకునే ప్రతి పని కూడా ఏదో ఒక చికాకుగా మారే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుటుంబంలో ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ద్వారాగా కొన్ని చిరాకులు తెప్పించేటటువంటి సంఘటనలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి వ్యాపారంలోనూ, ఉద్యోగానికి సంబంధించిన పరిస్థితుల్లోనూ, అక్కడ ఉద్యోగాల దగ్గర ఉద్యోగం చేసుకునే వాళ్ళు కూడా ఎంత చేసినా మీకు పై అధికారుల నుంచి కాస్తో కూస్తో ఒత్తిడి, వ్యాపారంలో కూడా కష్టపడినా కూడా ఎవడో కూడా పనికి మాలినోడు చేతకుండా మాటలు పడటము, వ్యాపారంలో ఏదో ఒక గొడవలు, కష్టపడిన వ్యాపారంలో కూడా సాయంత్రానికి అనుకున్నంత లాభసాటిగా లేకపోవటం, పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితులు రావటము, అంటే ఇవన్నీ కూడా బలమైన ప్రమాదాలు కావు. కానీ ఈ చిన్న చిన్నవి మనిషిని డిస్టర్బ్ చేస్తూ మనం తాను ఒకటి మనసు ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది, తాను ఒకటి తెలిస్తే కర్మ ఒకటి తెలిసింది అన్నట్టుగా మనం ఒకటి అనుకుంటే అక్కడ జరిగేది ఒకటి అవటం వలన కాస్త డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితులు మాత్రం జరుగుతాయి. పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, విందు వినోదాలకు సంబంధించినటువంటి వాటిలో మాత్రం బెంగపడాల్సిన పని ఏం లేదు. ఏదేమైనా మనిషికి కోపం కోపమే, ఆకలి ఆకలి అన్నట్టుగా కొన్ని పరిస్థితులు స్థితిగతులు బాగోలేకపోయినా మాత్రము ఈ వివాహాలు, శుభ కార్యక్రమాలు, ముహూర్తాలు, బంధుమిత్రుల ప్రయాణాలు మాత్రం బేషుగ్గా మహారాజుగా తిరిగే పరిస్థితులు మాత్రం ఉన్నాయి. కాబట్టి కొన్ని పేచీలు, గొడవలు, కోర్టు సమస్యలు, తర్వాత కొంతమంది శత్రువులతో ఉన్న వాగ్వాదాలు, ఏదైనా పంచాయతీకి సంబంధించినవి, గత కొంతకాలంగా దీని గురించి కొట్లాడుతున్న వ్యవహారాలు, ఇవన్నీ కూడా కొంచెం దగ్గరకు వచ్చినట్టుగా వచ్చి ఆగిపోయి పెండింగ్ పడే పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో మాత్రం కాస్త అనుకోని ఇబ్బందులు, అనుకోని సమస్యలు స్త్రీలలో ఎక్కువగా తలెత్తుతాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే పిల్లలకి విదేశీ ప్రయాణాలు, ఇతర దేశాలు పంపించాలనుకునే వారికి సమయకాలం చాలా బాగుంటుందని చెప్పాలి. ఇక ఇరవై మూడో తారీఖు మంగళవారం పౌర్ణమి రోజున అందులో ఆంజనేయ స్వామి రోజు కాబట్టి ఈ తిథి నాడు మీరు తప్పకుండా ఆంజనేయ స్వామి ఆలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.